Kita channel, channel Anda, channel ಗುರು ಶಿಶು ಗುರು ಶಿಶು ಅಂದರು ತೆಲುಗು ದೇಶ ಪಾರ್ಟಿ ಸರ್ ಪ್ರಧಾನ ಕಾರ್ಯದರ್ಶಿ మా యువ నాయకుడు భవిష్యత్ ఆశా ఆశా జ్యోతి తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు నారా లోకేష్ జన్మదిన సందర్భ ఆ వెంకటేశ్వరస్సు ఎలా ఈ రోజు పొద్దుటూరులో లోకేష్ బాబు గారి జన్మదిన కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యులు వరదాల రెడ్డి గారు కొండారెడ్డి గారు రాఘవరెడ్డి గారు ముక్తార్ గారు పుల్లయ్య అందరి రఘురామ్ గారు అందరి ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరిగింది లోకేష్ బాబు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత యువగలం పాదయాత్ర ద్వారా ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడుగా ఒక మేధావిగా ఒక రాజనీతిగా మార్పు చెందినాడు ముఖ్యంగా ఆయనకు మంత్రిగా ప్రమాణం స్వీకారం స్వీకారం చేసిన తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ అదేవిధంగా మానవుల అభివృద్ధి అభివృద్ధి శాఖ కానీ వీటన్నిటికి కూడా సంపూర్ణ న్యాయం చేస్తూ అన్ని డిపార్ట్మెంట్లు కూడా విప్లవాత్మకమైన మార్పులు తెచ్చాడు ఈరోజు ముఖ్యంగా దావోస్ పర్యటనలో ఆయన చేసే చర్చలు ఆయన కలిసిన కంపెనీ ప్రతినిధులు ఆయన పరిణితికి ఆయన దూరదృష్టికి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎంత తప్పిస్తున్నాడో మనందరికీ కూడా పత్రికల ద్వారా మీడియా ద్వారా తెలుస్తుంది ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో అభివృద్ధి చేయగలిగే నాయకుడు ఈ రోజు దావోసు పర్యటన ద్వారా కానీ కమ్యూనికేషన్ రంగంలో కానీ ఎలక్ట్రానిక్స్ రంగంలో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోని అనేక సంస్థలు నవీ ఆంధ్రప్రదేశ్లో లో స్థాపించడానికి చంద్రబాబు నాయుడు గారి కృషి వలన అదేవిధంగా లోకేష్ గారి కృషి వలన కూడా ఈ రోజు పరిశ్రమ స్థాపించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు దానివల్ల లక్షలాది ఉద్యోగాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి మన యువ నాయకుడు రాష్ట్ర భవిష్యత్తు లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా రుద్దుటూరు ఎమ్మెల్యే గారి ఆఫీసులో వాళ్ళ తమ్ముడు నంద్యాల వరద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు బర్త్డే కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది దాని సందర్భంగా మన కడప జిల్లా ప్రజలకు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు తెలుగుదేశం పార్టీలో నాయకుడు ఎన్టీ రామారావు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు పెట్టి పార్టీ బలోపేతానికి ఇటు రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి అన్ని దానిలో కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే మాటల్లో నడుస్తూ రాష్ట్ర భవిష్యత్తును రాష్ట్ర యువతను రాజకీయాలకు తీసుకొని వచ్చి రాష్ట్ర భవిష్యత్తు కాపాడాలనే ఆంక్షతో ఈరోజు లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి మనం అందరము ఆయన బర్త్డేలు ఇంకా చాలా చాలా చేసుకోవాలని ఆయన పూర్తిగా నిండు నూరేళ్లు ఉండాలని ఆయుర ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి మనం అంతా దేవుడిని కోరుకుంటూ అందరం కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ప్రజలకు సేవలు చేసే విధంగా కార్యకర్తలంతా కృషి చేసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మనం పొద్దుటూరు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా ఆయన యొక్క నూరేళ్లు ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నత పదవుల్లో ఇంకా పైకి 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 రాష్ట్ర ముఖ్యమంత్రి హోదా కూడా జరగాలని కోరుకుంటూ ఆ మన పొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ప్రజల తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు